ఈరోజు నాకు చాలా సంతోషంగా ఉంది. రండి నా పిల్లలు, నేను మీకు మిఠాయి తినిపిస్తాను. రండి రండి.
ప్రణామాలు గురువర్యా.
ప్రణామాలు ప్రణామాలు ప్రణామాలు. ఆ ఇలా చూడు మహాశయ, మేం మిఠాయిలు తింటాం. ఎందుకలా చూస్తున్నావు? నాణేలు ఇచ్చే తింటాంలే, ఊరికే ఏం తినాం. ఆ ఇదిగో రెండు కాంస్య బంగారు నాణెం వచ్చేసిందే. ఈ రెండు కాంస్య నాణేలు తీసుకొని జిలేబీలు ఇవ్వు. ధనిమణి, ఇవి మీ ఇద్దరి కోసమే.
ఇవ్వండి ఇవ్వండి గురువుగారు.
ఆ ధన్యవాదాలు. అతని జరగమను.
జరగండి, గురువుగారు కూర్చోాలనుకుంటున్నారు.
నేను దీన్ని ఎక్కడ పెట్టుకుని తినాలి?
మీరు ఆగండి గురుగారు, ఇక్కడ పెట్టుకుని తినండి గురుగారు.
గాడిదకు కూడా చాలా తెలివుందే. ధనిమణి, ఏంటది?
నాకంటే ముందే తినేసావా?
నేను తీసుకోలేదు. తిండిపోతు ముసలాడు తీసుకున్నట్టున్నాడు.
ఈయన బుద్ధి అస్సలు బాగోలేదు.
తినండి తినండి నా పిల్లలు, తినండి తినండి.
ఆనందంగా ఉంది గురుగారు.
జిలేబీ ఇచ్చినందుకు ధన్యవాదాలు గురువు గారు. నిజంగా మిమ్మల్ని ఒప్పుకొని తీరాల్సిందే. ఇవాళ మీరు రామకృష్ణ పండితుల వారికి ఏం బుద్ధి చెప్పారు? ఎంతగా అవమానించారంటే గురువు గారు, ఆయన సిగ్గుతో తలెత్తుకోలేకపోయాడు.
నిజం చెప్పాడు గురుగారు. బ్రాహ్మణులు భోజనాన్ని ఎలాగో తిరస్కరించారు కదా, అలాగే అమ్మ శారద పండిత రామకృష్ణ మీద కోపం తెచ్చుకున్నారు.
నేను కోరుకున్నది కూడా అదే. రామకృష్ణ పండితుడి ఇంట్లో ఎంత ఎక్కువ అశాంతి ఉంటే అంతకంటే ఎక్కువ శాంతి నాకు కలుగుతుంది. ఒక్క విషయం చెప్పండి, రామకృష్ణ పండితుడు ఏ కాకిని రాయితో కొట్టాడో ఆ కాకి ఎగిరిపోయింది. కానీ ఎక్కడి నుంచో చచ్చిన కాకొచ్చి అక్కడ పడింది. ఇక నేను దాన్ని రామకృష్ణ పండితుడి చేతిలో చనిపోయిన కాకిలాగా మార్చేశాను. కాకికి అర్థం ఏంటంటే అది పూర్వీకుల ప్రతీక అవుతుంది. నేనేమన్నానంటే రామకృష్ణ తన పూర్వీకుల ప్రతీకను చంపేశాడని, పూర్వీకులను అవమానించాడని. నేనే అందర్నీ రెచ్చగొట్టా, అంతా రెచ్చిపోయారు కూడా. అంతే, నా పని పూర్తయిపోయింది.
మీ తెలివిని మెచ్చుకోవాల్సిందే గురువు గారు.
నా స్వహస్తాలతో అంటించిన చిచ్చులో రామకృష్ణ పండితుడి శాంతి, గౌరవం, మర్యాదలు, ప్రతిష్ట అన్నీ కాలి బూడిదైపోతాయి.
ధని మణి.
కాపాడండి, కాపాడండి, అయ్యా, అయ్యో కాపాడండి, ఎవరైనా కాపాడండి, వచ్చి కాపాడండి, అయ్యా అయ్యా అయ్యో కాపాడండి,
ఏంటిది గురువు గారు, మీరు ఎలాంటి అనర్థం జరగదని చెప్పారు కదా, కానీ ఇవి పండిత రామకృష్ణుల వారికి ఎలాంటి హాని కలిగించాయో మీకు కూడా అలాగే హాని చేస్తున్నాయి.
కాపాడండి, కాపాడండి గురువు గారు, కాపాడండి. అమ్మో.
అయ్యో.
జాగ్రత్త, నేను ఈ వంకాయ ఇంకా కాకరకాయ అప్పడాల్ని ప్రత్యేకించి మహారాజు కోసమే తయారు చేశాను. ఈ అప్పడాలు త్వరగా ఆరిపోవాలి. నేను ఈ రోజే వీటిని మహారాజుకి తినిపిస్తాను. ఇదిగో వినండి, ప్రతి అప్పడం మీద సగం ఎండ అలాగే సగం నీడ పడుతుండాలి. తక్కువద్దు, ఎక్కువద్దు. ఈ విధంగా ఆరబెట్టిన అప్పడాలు చాలా రుచిగా ఉంటాయి. వెళ్ళండి, ఆరబెట్టండి. సగం అప్పడాలు ఎండలో, సగం అప్పడాలు నీడలో. అర్థమైందా? అలాగే నువ్వు కూడా నీ అప్పడాలన్నీ ఎండలో కాదు, సగం నీడలో అలాగే సగం ఎండలో. ఆ! నా అప్పడాలు, నా అప్పడాలు! ఇంకా చాలా కాకులు వస్తున్నాయి. నా అప్పడాలు, నా అప్పడాలు, నా అప్పడాలు! ఆ కాకులు నా అప్పడాలన్నీ నాశనం చేశాయి.
మహారాణి తిరుమలాంబ, మీరు అక్కడేం చేస్తున్నారు?
మహారాజా, మహారాజా, నేను ఎంతో కష్టపడి మీకోసం అప్పడాలు తయారు చేశాను మహారాజా. కానీ ఈ కాకులు మొత్తం నాశనం చేశాయి.
మరీ ఇన్ని కాకులా? ధన్యులం.
ఏమన్నారు మహారాజా?
ఈ కాకులకు అసలు భయమే లేదు. వీటికి మీరు భోజనం పెడతారు, కానీ అవి మీ అప్పడాలనే నాశనం చేస్తాయా? సైనికులారా, వెళ్ళి వాటన్నిటిని బంధించండి.
మహారాజా,
అంటే కాకులను వెళ్ళగొట్టండి.
ఈ కాకులకి నిజంగానే భయం లేదనిపిస్తోంది. చాలా విచిత్రంగా ఉంది. మేమే స్వయంగా వెళ్ళి చూస్తాము. మీరిక్కడే ఉండండి, మేము చూసొస్తాము.
అలాగే మహారాజా. వెళ్ళగొట్టండి మహారాజా, కాకులన్నింటినీ వెళ్ళగొట్టండి.
ఈ కాకులు ఈ విధంగా దాడి చేయడం, అలాగే అప్రయత్నంగానే ఇలా వెళ్ళిపోవడం ఏదో విచిత్రంగా ఉంది. ఒకేసారి ఇలా దాడి చేసి మళ్ళీ ఈ కాకులన్నీ ఎక్కడికి వెళ్తున్నాయి?
తెలియకుండానైనా సరే, కానీ నేను అమ్మను అలాగే శారదను చాలా బాధ పెట్టాను. వాళ్లను మళ్ళీ ఎలా సంతోషపెట్టగలను? అదేంటి, కాకుల సమూహం అంతా ఈ విధంగా ఒకేసారి ఒకే దిక్కుకు వెళ్ళడం ఇంతకుముందు ఎప్పుడూ చూడలేదే. ఇలా ప్రవాస పక్షులే చేస్తాయి. అలాగే ఇవి అలా విరుచుకుపడి దాడి చేయడం చాలా విచిత్రంగా అనిపించింది. అసలు ఇవి ఒకేసారి ఎక్కడికెళ్తున్నాయి? బా ఇంత పొద్దున్నే ఎవరై ఉంటారు? ఏంటి బాబు ఇంత పొద్దున్నే ఎందుకు వచ్చావు? ఇంకా కోడి కూడా కోయలేదుగా.
కోడి కూత తర్వాత ఇళ్లలోంచి బయటికి ఎవరొస్తారు పంతులు గారు? ఆ దుష్ట కాకులు నాపైన దాడి చేస్తున్నాయి. చూడండి, నిన్న పొద్దున్నుండి ఆ కాకులు నా తలపై ఎలా పొడిచాయో చూడండి.
మిమ్మల్ని కాకులు ఇంతగా పొడిచాయా? కాకులు ఎప్పుడు దాడి చేశాయి?
నిన్న పొద్దున్నే దాడి చేశాయి.
విన్నావా అమ్మా?
చూడు బాబు, నిన్న ఏదైతే జరిగిందో దాన్ని దుర్ఘటన అనుకుని మర్చిపో. కాకులు ప్రతిరోజూ అలా చేయవు కదా. ఇప్పుడు నీకు కూడా అర్థమైపోయి ఉంటుంది కదమ్మా, నిన్న ఏదైతే జరిగిందో దానికి నాన్నగారి ఆత్మకు ఎలాంటి సంబంధం లేదు. నిజానికి ఇది చూసి నాన్నగారి ఆత్మ సంతోషపడే ఉండుంటుందిలే, ఆయన కొడుకు ఒక చిన్నారి బాలుణ్ణి రక్షించాడు అని. ఎందుకంటే నాకు తెలుసు, మా నాన్నగారు కూడా ఇతరులకు సహాయం చేయడానికి ఎప్పుడూ సిద్ధంగా ఉండేవారు కదమ్మా.
నువ్వు చెప్పింది నిజమే రామా. మీ నాన్నగారు మంచి మనసున్న వ్యక్తి, ఎప్పుడూ ఇతరులకు సహాయం చేసేవారు. ఆయన ఇది చూసి చాలా చాలా సంతోషపడుంటారు. నువ్వు ఒక బాలుడి ప్రాణాల రక్షణ కోసం ఆచారం గురించి పట్టించుకోలేదని.
నిజం చెప్పావమ్మా.
లామా, ఈరోజు కాకులు మళ్ళీ లావు కదా?
రావులే గుండప్ప, కాకులు మనుషుల్లాగా కాదు కదా ప్రతిరోజు పోట్లాడడానికి. ఈరోజంతా సాధారణంగానే ఉంటుంది చూడు. పద.
సూర్యకిరణాలు ఆరోగ్యాన్ని చాలా లాభాన్ని కలిగిస్తాయి.
అమ్మా, నేను దర్బార్కి వెళ్తున్నాను. గుండప్పను గురుకులంలో వదిలేసి వెళ్తాను, సరేనా? భాస్కర్,
భాస్కర్!
షో పోండి, వెళ్ళండి. షో.
అమ్మా, నీకేం కాలేదుగా? భాస్కర్, వీణ్ణి కాకులు ఎక్కడ పొడవలేదు కదా?
లేదు, కానీ ఈరోజు మన భాస్కర్కి ఏమైనా జరుగుంటే?
నాకేమనిపిస్తుందంటే ఈ కాకులు మనకు ఆపత్కాల సమస్యలా మారాయనిపిస్తుంది. ఇవి చాలా విచిత్రంగా ఉన్నాయమ్మా. నాకు అనిపించింది కేవలం ఇదంతా నిన్నటి వరకే అని, కానీ ఇవి ఈ రోజు కూడా దాడి చేశాయి.
కాకులు మళ్ళీ వచ్చేస్తే నేను మా పుట్టింటికి వెళ్ళిపోతాను.
శారదా, ఈ విధంగా వెళ్ళిపోతుంటే విజయనగరం మొత్తమే ఖాళీ అయిపోతుంది. మనం ఈ సమస్యకు భయపడి పారిపోవడం కాదు, దీన్ని పరిష్కరించడం కోసం ఏదైనా ఉపాయం వెతకాలి మనం. నేను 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 దీని గురించి మహారాజుతో ఈ రోజే మాట్లాడతాను, సరేనా? మీరంతా ఇంట్లో జాగ్రత్తగా ఉండండి. గుండప్ప, ఈరోజు నువ్వు గురుకులానికి వెళ్లాల్సిన అవసరం లేదు, ఇంట్లోనే ఉండు.
నువ్వు పెద్ద వీరుడువా దర్బారుకెళ్ళడానికి? బయట కాకుల వల్ల నీకెదైనా ఆపదొస్తుందేమో.
అమ్మా, నేను నేను చాలా జాగ్రత్తగా వెళ్తాను, నా గురించి బెంగపడకండి. మీరంతా ఇంట్లో జాగ్రత్తగా ఉండండి. నేను నేను జాగ్రత్తగానే వెళ్తాను, సరేనా? మీరంతా జాగ్రత్తగా ఉండండి ఇంట్లోనే, నేను వస్తాను.
గుండప్ప, నువ్వు తలుపులు కిటికీలన్నీ మూసేయి.
ఇలా కాకుల ప్రకృతి వ్యతిరేక ప్రవర్తన వల్ల ప్రజలు చాలా భయపడుతున్నారు.
మీరన్నది నిజమే మహారాజా, కానీ దీనికి కారణమేంటో నాకు కూడా అర్థం కావట్లేదు.
కారణం మీరే రామకృష్ణ పండితుడా. ఇదంతా మీ కారణంగానే జరుగుతోంది రామకృష్ణ పండితుడా. మొత్తం మీ కారణంగానే జరుగుతోంది రామకృష్ణ పండితుడా. నిప్పు రాజుకోవడం పూర్తయింది. ఇప్పుడు నెయ్యి పోయాలి. చూడండి మహారాజా,
కాకులు గురువు గారిని పొడి చేసాయి.
మహారాజుకి చెప్తున్నాడు.
చూడండి మహారాజా, ఇక్కడ చూడండి, ఇక్కడ చూడండి, ఇక్కడ చూడండి, మొత్తం తలంతా చూడండి. ఇది ఎలా జరిగిందని, ఈ గాయాలు ఏ కారణంతో అయ్యాయని, దీనికి కూడా కారణం ఈ రామకృష్ణ పండితుడే మహారాజా. సమస్త విజయనగరానికి ఏ కాకుల సమస్య వచ్చి పడిందో దానికి కూడా కారణం ఈ రామకృష్ణ పండితుడే మహారాజా.
గురువర్య, విషయాన్ని స్పష్టంగా చెప్పండి. పండిత రామకృష్ణ
రామకృష్ణ పండితుడే మహారాజా, రామకృష్ణ పండితుడే. మహాపాపం జరిగింది. అది ఇక్కడ జరగలేదు మహారాజా, మందిరంలో జరిగింది. అది రామకృష్ణ పండితుడే చేశాడు మహారాజా. ఈ రామకృష్ణ పండితుడే మహాపాపం చేశాడు.
మహారాజా, నిన్న మందిరంలో పూర్వీకులకు ప్రతీక అయిన కాకిని రామకృష్ణ పండితుడు హత్య చేశాడు మహారాజా.
ఏమిటి ఇది?
చాలా పెద్ద మహాపాపమే చేశాడు మహారాజా. ఇక ఇప్పుడు ఏదైతే జరుగుతుందో అదంతా ఈ మహాపాపానికి ఫలితంగా జరుగుతోంది మహారాజా. ఇప్పుడు నేనేమంటున్నానంటే మహారాజా, నిజంగా ఇది చాలా తక్కువే, ఇది తక్కువే. ఇక ముందు ఏమేం జరుగుతుందో ఏమో, ఏమేం అనర్థాలు జరుగుతాయో, ఏమేం భయంకర సంఘటనలు జరుగుతాయో.
లేదు మహారాజా, గురువర్యులు గోరంతల్ని కొండంతలు చేస్తున్నారు. నేను ఒప్పుకుంటాను, ఒక కాకి మీద దాడి చేశాను నేను. కానీ ఆ దాడి ఆ కాకి నుంచి బాలుని రక్షించడం కోసమే చేశాను. అలాగే మహారాజా, మీకు ఒక విషయం చెప్పాలనుకుంటున్నాను. కాకులు దాడి చేయడం నిన్న పొద్దునే మొదలైంది.
ఏంటిది?
మహారాజా జాగ్రత్త!
రక్షించండి మహారాజా, రక్షించండి, రక్షించండి, మమ్మల్ని రక్షించండి. చాలా కోపంగా ఉన్నాయి మహారాజా, మమ్మల్ని రక్షించండి, రక్షించండి, మమ్మల్ని కాపాడండి మహారాజా, మమ్మల్ని కాపాడండి,
చూసుకోండి,
మమ్మల్ని కాపాడండి మహారాజా, రక్షించండి, ఈ కాకులు బారి నుండి మమ్మల్ని రక్షించండి మహారాజా. అయ్యో, మాపై దాడి చేస్తున్నాయి.
ఈశ్వరా, వీళ్ళను రక్షించడం ఎలా? కాకులు దాడి చేస్తూనే ఉన్నాయి. జగన్మాత, ఏ అనర్థం జరగబోతుందో.
ఓరి భగవంతుడా, కాకులు నా ధోతి పట్టుకున్నాయి. క్షమించు, క్షమించు, నన్ను వదిలే, నన్ను వదిలే, నన్ను క్షమించండి. నేను ఇంకెప్పుడు అబద్ధం చెప్పను, ఎవరిని మూర్ఖుల్ని చెయ్యను, ధనిమణిలను కూడా గాడిదలని పిలవను. వదిలే, వదిలే. రే ధనిమణి, కాకులు నా ధోతి పట్టుకున్నాయి, విడిపించండి రా.
అయ్యయ్యో గురువుగారు, అనవసరంగా క్షమాపణ చెప్తున్నారు. మీ ధోవతి ఆసనానికి చిక్కుకుందే కానీ కాకి దాన్ని ముక్కుతో పట్టుకోలేదు.
జాగ్రత్తగా చూడండి గురువు గారు, మీకు వయసు అయిపోయింది కదా.
అయ్యయ్యో మోరి భగవంతుడా, మళ్ళీ పొడిచింది.
మహారాజా జాగ్రత్త!
ధనిమణి ఆచార్యుని చూసుకోండి.
మిమ్మల్ని మిమ్మల్ని ఆదేశిస్తున్నాను, లేదంటే నేను నాకున్న దివ్య దృష్టితో
జాగ్రత్త జాగ్రత్త గురువు గారు, తప్పుకోండి తప్పుకోండి.
వెళ్ళండి.
భస్మం చేసేస్తాను.
అయితే చెయ్యండి, ఇంకెప్పుడు చేస్తారు?
మీరు మీ మూడో నేత్రాన్ని తెరవండి.
నేను ధ్యానాన్ని కేంద్రీకరించడానికి అవకాశం ఎక్కడిస్తున్నాయి? పొడుస్తూనే ఉన్నాయి, పొడుస్తూనే ఉన్నాయి.
ఈ కాకులు శత్రువులాగే మన మీద దాడి చేస్తున్నాయి. అసలు ఇవేం చేయాలనుకుంటున్నాయి? మహారాజా, ఒకవేళ ఇవి మనల్ని బయటికి పంపించాలనుకుంటున్నాయా?
వీటికేమైంది? శాంతించేమిటి?